ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. ఈ దినాలలో దేవునికి బదులుగా మనిషిని సేవకుడు అనబడే వారిని హెచ్చించడం ఒక తెగులు వలె వ్యాపిస్తుంది. సేవకులు ఎక్కువగా ఆశీర్వాదాలు అని బోధిస్తారు తప్ప శిష్యరికం గురించి కానీ, సిలువేయబడిన యేసును వెంబడించడం కానీ, మనం మన సిలువనెత్తుకొని నడవడం కానీ, లోకం సాతాను పాపం పైన విజయం సాధించడం గురించి కానీ బోధించరు. పౌలు గారు చెప్పినట్లు ఇవి చాలా అపాయకరమైన దినాలు. ఆరాధన అనే దాని గురించి చాలా జాగ్రత్త పడదాం. అది విధేయత, పరిశుద్ధత, ప్రేమతో కూడిన పవిత్ర హృదయంలో నుండి ఉప్పొంగి కృతజ్ఞతతో నిండిన ఆరాధన ఉండాలి. దేవుడు తనకు తోడై ఉన్నవారు కాబట్టి లబానును గద్దించారు, తన కష్టాన్ని దీవించారు అని యాకోబు అభిప్రాయపడ్డాడు. ఆదికాండం ముప్పై తొమ్మిది నలభై రెండులో ఆది అది కొంతవరకు వాస్తవమే. షారా కోసం దేవుడు అబీమెలెకుకు గద్దించారు. ఆదికాండం ఇరవై మూడులో యాకోబును దేవుడు కలుసుకునే వరకు ఇహలోక ఆశీర్వాదాల మీదే తన దృష్టి ఉంచాడు. ఏశావు తన మీదకు వచ్చినప్పుడు అవేవి తనను రక్షించవు అని అతనికి అర్థమైంది. మన జీవితాల్లో కూడా దేవుడు అదే పరిస్థితి కలిగిస్తే అప్పుడు ఆయన కోసం ప్రాకులాడతాం. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మారని వాళ్ళు ఇంకా ఎన్నటికీ మారరు. సిగ్గు నీవు సిగ్గుపడవలసిన దినములు ముగిసిపోయాయి. ఇప్పుడు ప్రభువు నీ తల పైకి ఎత్తారు. కల్వరి సిలువలో ఆయన నీ కొరకు నిందను, అవమానాన్ని పొందారు. మన శిక్షను ఆయన భరించారు. ఈ వాగ్దానం మీరు విశ్వాసంతో స్వీకరించండి. విశ్వాసంతో మీరు ఈ మాటను ఒప్పుకున్నప్పుడు అది అపవాదికి అవమానం. కనుక రాబోయే మంచి దినముల కొరకు సిద్ధపడండి. దేవుని ఎదుట మంచి సాక్షులుగా జీవించండి. విజయశీలుడైన దేవుడు నీకు మాకు తోడుగా ఉంటారు. యాకోబు ఆదికాండము ముప్పై రెండు పది పన్నెండులో తానెంత అప్రాప్తుడో ఒప్పుకుంటూ మీరు నిశ్చయిత నిశ్చయితగా నిశ్చయంగా తోడై మేలు చేస్తారు చేస్తాను అన్నారు అంటూ ప్రార్థించాడు. దేవుడు పెనుయేలునొద్ద యాకోబుతో పెనుగులాడి అతడిని ఇశ్రాయేలుగా మార్చాడు. అప్పటి వరకు సమస్యకు వెనుక ఆదికాండం ముప్పై రెండు ఇరవైలో నడిచిన యాకోబు ఇప్పుడు సమస్యకు ముందు నడిచాడు. ముప్పై నాలుగు మూడులో ప్రార్థనా పరులు సమస్యను సమస్యకు భయపడ్డారు. కానీ బెతేలునకు వెళ్ళి బలిపీఠం కట్టవలసిన యాకోబు సుకోతులో నివసించి ఇశ్రాయేలు దేవుడే దేవుడు అంటూ ఒక బలిపీఠం కట్టాడు. ముప్పై మూడు ఇరవైలో దేవుడు తోడై ఉన్న తాను చేయవలసిన పని చేయనందున ఘోరమైన శిక్ష భరించవలసి వచ్చింది.
యాకోబు తన తల్లిదండ్రి యొద్ద నుండి వెళ్తున్నప్పుడు ఆదికాండం ఇరవై ఎనిమిది పన్నెండు నుంచి ఇరవై రెండులో నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి కాపాడితే యెహోవా నాకు దేవుడై ఉండును, ఈ రాయి దేవుని మందిరమగును. యాకోబు యాకోబునకు తండ్రి దేవుని మందిరం కంటే తన మందల క్షేమం, ఆస్తి ముఖ్యమైంది. బెతేల్ అనగా దేవుని మందిరంలో స్థిరపడవలసిన వాడు అన్యదేశాల్లో పాకలలో స్థిరపడి పైగా అక్కడ ఒక బలిపీఠం కూడా కట్టాడు. ఫలితం కుమార్తె అన్యుని చేత చెరపబడింది. దేవుని మందిరం ప్రతిజ్ఞ చేయించుకోవడం కంటే ఆస్తి ముఖ్యం. అయితే దాని మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ రోజుల్లో కూడా చాలామంది వారి ఇష్టాలే నెరవేర్చుకుంటూ దేవుని నిర్లక్ష్యం చేస్తున్నారు సుమా. ఓర్పు దాని క్రియను కొనసాగింపనీయుడి అని వాక్యం సెలవిస్తుంది. ఓర్చుకోవడం, సహించడం అనేది అంత తేలికైన విషయం కాదు. మనం చేయవలసిన సామర్థ్యం ఉండి కూడా కేవలం దేవుని మాట మీద ఆధారపడి దేవుని చిత్తం కొరకు కనిపెట్టేవారు ఎంతో ఓర్పు కలిగి ఉన్నవారు అని చెప్పవచ్చు. అయితే ఈ సమ సమయంలో మీరు యేసుని మీ భాగస్వామిగా చేసుకున్నట్లయితే ఆయన మీకు పరిగెత్తుటకు సహాయం చేస్తారు. యేసు వైపు చూస్తున్నప్పుడు మీకు విశ్వాసం కలుగుతుంది. కనుక సహించేవారే భరించేవారు, ఎప్పుడూ ఓడిపోరు. దేవుని ప్రేమ మీకు మాకు తోడయుండును గాక. ఆమెన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.